హాయ్ అండి.
హాయ్ అండి.
జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యే, గత తెలుగుదేశం ప్రభుత్వ కాలంలో అమరావతిలో కట్టిన కట్టడాలు ఐఏఎస్ ఆఫీసర్లకు కానీ సచివాలయ ఉద్యోగులకు కానీ క్వార్టర్స్ కట్టిన 10,000 కోట్లతో క్వార్టర్స్ కట్టడం కన్స్ట్రక్షన్ ప్రాజెక్టులన్నీ స్టార్ట్ చేశారు. అప్పుడు హైకోర్టు కానీ సచివాలయం కానీ ఇవన్నీ. అప్పుడు ఎస్ఎఫ్టీకి 3,000 రూపాయలు, అడుగుకి 3,000 రూపాయలు చొప్పున చంద్రబాబు గారు ఒక ఎంఎన్సీ కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చారు. అవి కన్స్ట్రక్షన్ జరిగినాయి. అక్కడే హైకోర్టు నడుస్తుంది, ఇప్పుడు అసెంబ్లీ కూడా అక్కడే నడుస్తుంది. మొన్నటి వరకు పులివెందుల ఎమ్మెల్యే కూడా అక్కడే అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాడు. కానీ అప్పట్లో ఎస్ఎఫ్టీకి 3,000 రూపాయలు చొప్పున చంద్రబాబు గారు ఇవ్వటం అనేది చాలా అవినీతి జరిగింది, దోపిడీ జరిగిపోయిందని చెప్పి గగ్గోలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి, పులివెందుల ఎమ్మెల్యే. అటువంటి పులివెందుల ఎమ్మెల్యే ఈరోజు రిషికొండ, విశాఖపట్నంలో రిషికొండ మీద ఆయన కట్టుకున్న మహారాజా ప్యాలెస్కి గజానికి 2 కోట్లు చొప్పున, గజం అంటే 9 అడుగులు, 9 స్క్వేర్ ఫీట్లు, 2 కోట్లు చొప్పున చెల్లించడం జరిగింది ఈయన. అంటే అదేమో చంద్రబాబు గారు చేసిందేమో 3,000 రూపాయలు ఎస్ఎఫ్టీకి, అంటే 9 అడుగులు అంటే 27,000, గజానికి 27,000.
అవును అవును
ఈయన గజానికి 2 కోట్లు ఖర్చు పెట్టాడు. ఇది ఎవరి సొమ్ము? ఆయన భార్య ఆయన ఉండటం కోసం అక్కడ క్యాంప్ ఆఫీస్ పెట్టుకొని వాళ్ళు కాపురం ఉండటం కోసం ఇంత డబ్బు ఖర్చు పెట్టుకొని గజానికి 2 కోట్లు చొప్పున ఖర్చు పెట్టుకొని ప్యాలెస్ కట్టుకున్నాడు. ఇదే కాకుండా ఆయన ఇంటికి వెళ్ళే తాడేపల్లిలో ఆయన ఇల్లు పరిసరాల్లో 3 రహదారులను ఆయన ఇంటి చుట్టూరా ఏర్పాటు చేసుకున్నారు, 4 లైన్ రోడ్స్.
అవును అవును
ఆ 4 లైన్ రోడ్స్ కూడా ప్రజాధనంతో ప్రభుత్వ సొమ్ముతోటి కట్టుకున్నాడు ఆ రోడ్లు.
అవును.
కానీ ప్రజలకు ఎవరికి ఎంట్రీ లేదు. అక్కడ ఇల్లు కొనుక్కున్న, ఆల్రెడీ అంతకుముందు ఇల్లు కొనుక్కున్న ఉన్నోళ్ళు, అపార్ట్మెంట్లు కొనుక్కున్న వాసులు వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతుండేవాళ్ళు. వాళ్ళని ఇళ్లల్లోకి పంపడానికి కూడా పోలీసులు అలౌ చేస్తుండేవాళ్ళు కాదు. ప్రతిరోజు వాళ్ళు ఆధార్ కార్డులు పట్టుకొని ఇంట్లోకి రావాలన్నా బయటికి రావాలన్నా చాలా ఇబ్బంది పడుతుండేవాళ్ళు. అటువంటి ఏంటిది ఈ అరాచకాలు, ఈ ఇళ్ల పిచ్చి అంటే జగన్మోహన్ రెడ్డికి, ఈ ఆస్తుల పిచ్చి అంటే జగన్మోహన్ రెడ్డికి భారతీకి ఇంత రాజభోగాల పిచ్చి ఏంటి వీళ్ళకి?
ఒక్కటి గమనించాలండి ఇక్కడ, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఈయన గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్నో ఆరోపణలు చేయడం జరిగింది. అమరావతికి సంబంధించి చాలా కుంభకోణాలు జరిగాయి, గజంకి సుమారుగా 3000 రూపాయలు ఆ విధంగా చెల్లిస్తున్నామని చెప్పేసి ఎన్నో అవినీతి ఆరోపణలు చేశారు. ఒక్కటన్నా నిరూపించగలిగారా? ఒక్కటి కూడా ప్రూవ్ అవ్వలేదు.
ఎస్
ఇంకోటి ఇక్కడ దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, ఈరోజు అదే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి, రిషికొండ ప్యాలెస్ ఏదైతే ఈరోజు దేశం మొత్తం నివ్వెరపోతూ చూస్తూ ఉందో, ఆ రిషికొండ ప్యాలెస్ సంబంధించి సుమారుగా గజంకి 2 కోట్ల చొప్పున చెల్లించడం జరిగింది. దీన్ని బట్టి అర్థమవుతోంది ప్రజాధనం, ప్రజల ఖర్చు విలువ తెలిసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అసలు డబ్బు అంటే లెక్కలేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
ఎస్
అయినా డబ్బు విలువ తెలిసిన వ్యక్తి ఆ విధంగా ఎవరైనా చేస్తారండి? అదే వ్యక్తి సొంత డబ్బులతో నిర్మాణం ఏ రోజన్నా చేపట్టాడా?
ఈరోజు ఆయనకున్న బెంగళూరు ప్యాలెస్ కానివ్వండి, హైదరాబాద్ లోటస్ ప్యాలెస్ కానివ్వండి, తాడేపల్లి ప్యాలెస్ కానివ్వండి, ఈరోజు విశాఖలో కూడా కానివ్వండి, ఇవన్నీ కూడా ఏది ఆయన సొంత డబ్బులతో కట్టాడండి? కష్టపడి సంపాదించిన డబ్బులు అంటారు అవన్నీ కూడా?
కాదు.
తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు క్విడ్ ప్రోక్లో కంపెనీల ద్వారా ఎన్నో వేల కోట్లు సంపాదించి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి ఇన్ని ప్యాలెస్లు కట్టాడు. దీన్ని బట్టి జనాలకు వాస్తవం తెలియదంటారా? చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా తేడా ఉంది. ఈరోజు ప్రజలందరూ ఆ తేడాను గుర్తించారు కూడా.
ఎస్
ఈ రోజు కాదండి, గడిచిన కాలాన్ని చెప్పనుంచో గుర్తించడం జరిగింది. ఈరోజు తాడేపల్లి ప్యాలెస్లో నివాసం ఉంటున్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే రోడ్డు బ్లాక్ చేయడం జరిగింది. ఆ రోడ్డు ఎవరిదండి?
ఎస్
Government road. ఎవరికి పర్మిషన్ అండి? ప్రజలకి ఉంటుంది అనుమతి.
ఎస్ అవును.
అటువంటి అది కూడా ఏ రోడ్డు వేయించాడు ఆయన? ఆయన డబ్బుతో వేయించాడా? ప్రైవేట్ రోడ్డుతో? అదేమన్నా ఆయన డబ్బుతో వేపిస్తే మాట్లాడడానికన్నా అధికారం ఉంటుంది, నేను వేయించుకున్నాను చెప్పడానికన్నా ఉంటుంది.
కాదు. ఎస్
ఆయన ప్రభుత్వ స్థలంలో ఉన్నటువంటి రోడ్డుని ఏ డబ్బు వేయించడానికి కూడా అధికారం లేదు.
ఎస్
ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా ప్రజల్ని కాదనే హక్కు ఎవరికి లేదు. అక్కడ ఎన్ని వేల మంది రాకపోకలు చేస్తూ ఉన్నారు.
అవును.
ఒక్క వ్యక్తి కోసం ఇన్ని వేల మంది రాకపోకలు అడ్డంగా కలిగించారంటే ఆయన యొక్క మనసు ఎంత కఠినపరుడో అర్థమవుతోంది. ఇదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే, నేను ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా సాధారణ ప్రజలకి ఎవరికి ఇబ్బంది కలగకూడదు, ట్రాఫిక్ ఆపొద్దు, సామాన్యులు ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పిన పరిస్థితి.
ఎస్
అదే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నంటే షాపులు బంద్ 2-3 రోజుల ముందు నుంచే.
అవును.
ఇక్కడ అర్థం అవట్లేదు అంటారా ఎంత వ్యత్యాసం ఉందో?
అవును.
ఈయన చంద్రబాబు నాయుడు గారు విమర్శలు చేసే స్థాయి అంటారా?
అవును. కాదు.
ఏదో ప్రజలు ఒక్క ఛాన్స్ అన్నందుకు అధికారం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి పూర్తి ఆయన క్యారెక్టర్ ఏంటని పూర్తిగా జనాలకు అర్థమైంది. ఈరోజు జనాలు నిజాలు తెలుసుకున్నారు ఈరోజు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా గెలిపించుకున్నారు. తాడేపల్లి ప్యాలెస్ అండి ఈరోజు 4 లైన్ల రోడ్డు అండి. అక్కడ మీరు గమనిస్తే ఆధార్ కార్డులు తీసుకెళ్లాల్సిన పరిస్థితి. అక్కడ ఉండే ప్రజలు కూడా ఇదేం దుస్థితిరా బాబు అప్పటికి కూడా పంపించిన పరిస్థితి. ఒక ముఖ్యమంత్రి అయితే పోలీసులు ఆ విధంగా కొమ్ము కాస్తారంటారా?
పోలీసులు.
ప్రజలు ఎవరి కోసం ఉన్నారండి? పోలీసులు ఎవరికి సేవ చేయాలి? ముఖ్యమంత్రికా జనాలకా? వీళ్ళందరూ పనిచేస్తున్న ప్రజల కోసమే కదా. అటువంటి ప్రజల్ని ఇబ్బంది పెట్టిన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతారండి ఈరోజు.
చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినాక తిరుపతి సందర్శించారు కుటుంబంతో.
అవును
అక్కడ కూడా పోలీసులు అందరూ పరదాలు కట్టడం అవన్నీ ఏర్పాట్లు అన్నీ చేశారు.
అవును
వెంటనే చంద్రబాబు పోలీస్ బాసులను పిలిపించి, నాకు ఇటువంటి ఏర్పాట్లు చేయొద్దు, ఈ పరదాలు కట్టడం, చెట్లు నరికేయటం ఇట్లాంటి పనులు ఎప్పుడు చేయొద్దు ఇంకొకసారి అని చెప్పి వెంటనే ఆ పరదాలన్నీ తీయించేశారు.
అవును.
సో దీని మీద ఏం చెప్తారు? ఆ పరదాలు లేనిదే జగన్మోహన్ రెడ్డి అసలు బయటికే రాడు.
గతంలో జగన్మోహన్ రెడ్డి
చెట్లు జగన్మోహన్ రెడ్డి అడుగు బయట పెట్టాలంటే బయట ఉన్న చెట్లన్నీ నరికేయాలి.
అదేనండి. అవును.
జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు గారికి ఉన్న తేడాని ఎలా విశ్లేషిస్తారు?
ఒకటండి, ఈరోజు గడిచిన 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో పర్యావరణాన్ని ఎంతో దెబ్బతీయడం జరిగింది. మనుషుల్ని దెబ్బతీశారు, పర్యావరణాన్ని కూడా దెబ్బతీశారు. ఎన్ని చెట్లు కొట్టేలేదండి. భీమవరం పర్యటనలో వందల ఏళ్ళ నాటి చెట్లను కూడా కొట్టేయడం జరిగింది.
అవును.
ఒక ముఖ్యమంత్రి వస్తే చెట్లు ఏం చేశాయండి? రోడ్డు మీద కదా వెళ్ళేది, గాలిలో కాదు కదా వెళ్ళేది, రోడ్డు మీద వెళ్ళేదానికి చెట్లు ఏం చేసాయి? ఈరోజు పర్యావరణాన్ని పూర్తిగా దెబ్బతీశాడు. ఇంకొకటి, ఈ యొక్క పరదాలు కట్టుకుని వెళ్ళే ముఖ్యమంత్రిగా పేరు పొందిన ముఖ్యమంత్రి అండి ఈరోజు దేశవ్యాప్తంగా. ఈరోజు ఎవరు పరదాలు కట్టుకుని వెళ్ళలేదు. మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచే పులివెందుల పులి, పులివెందుల పులి అంటున్నారు కదా, వెళ్ళేది జనాల మధ్యలో నుంచే కదా, అడవుల్లో కాదు కదా వెళ్ళేది.
జనాల మధ్య నుంచి వెళ్తూ కూడా ఎందుకు అంత భయం? పరదాలు దేనికి సంకేతం? ఈరోజు ప్రతిపక్ష నేతగా అదే పరదాలు కట్టుకుని వెళ్తాడా జగన్మోహన్ రెడ్డి? సాహసం చేయగలరు ఈరోజు? పరదాలు కట్టడానికి ఎవరుంటారు ముందు? గతంలో అంటే పోలీసు వ్యవస్థ అందరూ ఏదో ముఖ్యమంత్రి గారిని కాపాడాలి ఏదో ఉద్దేశంతో పరదాలు కట్టడం జరిగింది. ఇప్పుడు ఎవరు కడతారు పరదాలు?
ఎస్,
ఇప్పుడు రోడ్డు మీదకి రాగలరా జగన్మోహన్ రెడ్డి అదే పరదాలు లేకుండా? మరి ఇప్పుడు ఏం చేస్తారు జగన్మోహన్ రెడ్డి? చంద్రబాబు నాయుడు గారు స్వేచ్ఛగా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పటికీ కూడా జనాల్లో సాధారణ వ్యక్తులాగా ముందుకెళ్తా ఉన్న పరిస్థితి. ఈరోజు కారు దగ్గరకు వచ్చి కూడా పలకరిస్తూ ఉన్నారు.
అవును.
గతంలో అసలుకి జగన్మోహన్ రెడ్డి కారు దగ్గరికి కాదు కదా, కనీసం ఆ రోడ్లో నిలబడ్డానికి కూడా వీల్లేదు.
వాళ్ళ ఇంటి గేటు దగ్గర కూడా ఎవరిని రానివ్వరు.
ఇంట్లో ఉన్న వాళ్ళకైతే తాళం వేస్తారు, షాపులు అయితే బంద్ చేస్తారు.
అవును
పూర్తిగా రోడ్డు మొత్తం బ్లాక్ కనపడకుండా రెండు ఒక్కల చెట్లు ఉండడానికి వీల్లేదు, మనుషులు ఉండడానికి లేదు, ఎవ్వరు ఉండడానికి వీల్లేదు.
అవును.
అటువంటి ముఖ్యమంత్రి ఆయన మాజీ ముఖ్యమంత్రి ఈరోజు జనాల్లో సరదాగా పలకరించుకుంటా జనాల కష్టాలు తెలుసుకుంటా ముందుకెళ్తున్నాడు.
ఎస్.
వీళ్ళిద్దరికీ మధ్య ఎంత వ్యత్యాసం ఉందండి, జనాలు ఆలోచించుకోగలరా?
చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని డ్రామాలు ఆడేవాళ్ళు. చెట్టు నీరు పచ్చదనం మన రాష్ట్రం అని చెప్పి మొక్కల్ని నాటే కార్యక్రమాలు చేస్తుండేవాళ్ళు. ఓ పక్కనేమో మొక్కలు నాటేవాళ్ళు, ఆ మొక్కలకి నీళ్లు పోసేవాళ్ళు ఎవరు ఉండేవాడు కాదు, మొక్కలు చచ్చిపోయాయి. కానీ 100-150 సంవత్సరాల నుంచి ఉన్న మహావృక్షాలను మాత్రం నరికించేసేవాడు.
ఎన్నిసార్లు నాటాడండి జగన్మోహన్ రెడ్డి గారు? రాష్ట్రంలో ఎవరికన్నా గుర్తుంది అసలు? ప్రజలకు ఎవరికన్నా ఎక్కడ నాటాడు చెప్పండి?
ఎప్పుడన్నా ఒక కార్యక్రమం పెట్టేవాడు, 2-3 సంవత్సరాలు ఫోటోల కోసం ఆ సాక్షిలో ఫుల్ పేజీ యాడ్ వేసుకోవటం కోసం చేసేవాడు, పచ్చదనం మన రాష్ట్రం అంటూ.
అంటే ఫోటోల కోసం అంటారా? ఫోటోల కోసం, ఫోటోషాప్ కోసం. ఈరోజు మీరు గమనిస్తే దేశవ్యాప్తంగా నీరు చెట్టు అదే పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే 2014 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా చేశారో, 2015లో నా పథకాన్ని ప్రారంభించి దేశవ్యాప్తంగా ఈరోజు గ్రీన్ ఛాలెంజ్ అనే రెవల్యూషనరీ తీసుకొచ్చిన ముఖ్యమంత్రి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది.
అవును అవును, చంద్రబాబు గారు.
అటువంటి ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు మొక్కల పరిరక్షణ కోసం కూడా హరితహారం సంబంధించి కూడా రాష్ట్ర వ్యాప్తంగా పచ్చదనం మెరుగొందాలని చెప్పేసి మొత్తం ఒక బ్యూటీ గ్రీన్ ఆంధ్ర చేయాలని చెప్పేసి ఎంతో పరితపించారు. అటువంటి ముఖ్యమంత్రి ఎంతో ఉన్న స్థాయిలో ఉన్నారు. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఆయన గుర్తించడం జరిగింది.
ఎస్, అవును.
పర్యావరణవేత్తలు కూడా ఆయన కొనియాడడం జరిగింది. ఎంతోమంది గొప్ప గొప్ప పర్యావర్తనలు రాష్ట్రానికి పిలిపించి అనేక గొప్ప కార్యక్రమాలు చేపట్టి ఫోటో ఫోజుల కోసం కాదండి, ఈరోజు రాష్ట్రంలో పెద్ద పెద్ద చెట్లు కాపాడిన ఘనత కూడా ఆయనకే దక్కుతోంది.
ఎస్, అవును.
అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చెట్లు కొట్టేయడం అసలు ఏంటో అర్థం కావట్లేదు జనాలకి. నిజంగా జనాలు ఈ విధమైన ముఖ్యమంత్రి ఏంటి అసలు చెట్లు ఎందుకు కొట్టేస్తున్నారండి అసలుకి?
అదొక పిచ్చి చేష్టలా ఏంటో అర్థం కాదు ప్రజలకు కూడా, చెట్లు నరికేయటం ఏంటని.
అసలు ప్రజలు కూడా తలపట్టుకున్న పరిస్థితి రోజు పూర్తిగా తలపట్టుకున్నారు.
అవును.
ఈరోజు ఈయనే ముఖ్యమంత్రి మమ్మల్ని కలవనాడు, చెట్లు కొట్టేస్తుంటాడు, అసలు ఏమైంది ముఖ్యమంత్రికి? 2024లో బుద్ధి చెబుదాం అనుకున్నారు, తగిన విధంగా 2024లో బుద్ధి చెప్పారు.
ఎస్, ఓకే అండి, మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
ధన్యవాదాలు.